హలో అండి, ఈ వీడియోలో blouse cutting అయితే పర్ఫెక్ట్గా అయితే ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అది కూడా స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్. ఇది క్లాత్ అనమాట. ఇది ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది అన్నారనమాట కస్టమర్. దీన్ని మనం కుట్టిందేనండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇది ప్లెయిన్ బ్లౌజేనమాట. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. ప్లెయిన్ బ్లౌజే కాబట్టి హెమ్మింగ్ పట్టీ పెట్టుకోవాలండి. హెమ్మింగ్ పట్టీ కోసం ఒక 1 ఇంచ్ హెమ్మింగ్ పట్టీ కోసం అయితే క్లాత్ అయితే వదిలేసుకోవాలి ఈ విధంగా. తర్వాత హ్యాండ్ అయితే పొడవు అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి 4 మడతలు వేసేసుకోవాలి క్లాత్ని. ఈ విధంగా అయితే పెట్టేసుకొని హ్యాండ్ పొడవు ఫస్ట్ ఇది సరే కరెక్ట్గా ఉందన్నారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు ఖర్చు కోసం కూడా దీన్ని కొంచెం పైకి జరిపేసుకొని ఇక్కడ చంక కింద డౌన్. ఓకేనా, ఇది హ్యాండ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు చంకలోతు ఇక్కడ కట్ పెట్టుకోండి. ఓకేనా, ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం మనం వదిలేసుకుని ఉన్నాం కదా, ఇక్కడ కట్ పెట్టుకోండి. ఇది మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు నేను చెప్పిన బేసిక్లో కనుక మీరు blouse cutting నేర్చుకున్నారు అంటే ఏ సైజ్ బ్లౌజ్ వచ్చినా కూడా మీరు ఈజీగా కట్ చేయగలుగుతారు. ఒక్కొక్కరు బ్లౌజ్ పెట్టుకున్నారంటే గంటలు గంటలు కట్ చేస్తూ ఉంటారు. ఒక్క బ్లౌజ్కి చూసిన కొలతే చూసుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటారు కదా. అలా లేకుండా ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే చిన్న సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే మీరు కరెక్ట్గా పెట్టడం చక్కగా కట్ చేయడం అనేది ఉంటుందన్నమాట. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ లోపల కస్టమర్ వచ్చినారంటే ఇంక మాట్లాడి పంపించేసేసి ఇప్పుడు బ్లౌజ్ అయితే సెట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలాగైతే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత చెస్ట్ లూజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి టేప్తో పెట్టుకొని కొలుచుకోండి. ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి చెప్పాను కదా, ఇక్కడ వరకు 9 ఇంచులు వచ్చిందనమాట చెస్ట్ లూజ్. అప్పుడు మనకి ఇది 36 సైజ్ బ్లౌజ్ అనమాట. 9 ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టేసేసుకొని ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఖర్చు కోసం అయితే తీసేసుకోండి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడ నుంచి ఇది బ్లౌజ్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికైతే కొలుచుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక లైన్ అయితే కొట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్నాక నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్ పెట్టుకోండి. నెక్ వచ్చేసేసి 2.5, షోల్డర్ వచ్చేసేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అటుపక్క ఇటుపక్క ఖర్చులు తీసుకుంటూ తీసుకోండి ఇలాగ. తర్వాత చంక కింద పొడవు ఇది కరెక్ట్గా ఉందన్నారు అనమాట, మనం కుట్టిందేనండి ఇక్కడికి. లేదా మీరు 5.5 స్కేల్తో అయినా పెట్టుకోవచ్చు. ఇలా అయితే పెట్టేసుకోవాలి. చంక రౌండ్ సరిపోయిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నాకైతే కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్, ఇప్పుడు బ్యాక్ నెక్ ఇక్కడ కింద డాట్ వదిలేసిన దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే పట్టుకోండి. ఇక్కడికి ఒక మార్కింగ్, పైకి ఒక మార్కింగ్. నెక్ వచ్చేటప్పటికి రౌండ్గా అయితే తీసుకోవాలి. వీళ్ళ బ్లౌజ్కి ఎలా అయితే ఉందో ఆ విధంగా అయితే మనం తీసేసుకోవాలి. చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుంటే నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుందాం. స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ వేసుకోరన్నమాట వీళ్ళు. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని అది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుందాం.
ఇది ఆది బ్లౌజు. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పొడవు, చెస్ట్ పెద్ద డాట్ వరకు మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది చెస్ట్ పొడవు ఇక్కడికి వచ్చిందనమాట. దీన్ని ఇలా అయితే మడత వేసుకొని ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇలా ఇలా గీసేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర కూడా ఇలా గీసేసుకోవాలి. ఇలా గీసేసుకొని ఫస్ట్ అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకున్నాము. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం పక్కకి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అవన్నీ కొలుచుకున్నాము. ఇది ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని నెక్ అయితే కొలిచేసుకోండి. ఓకేనా? ఈ విధంగా వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్, కొంచెం పైకి ఒక మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి ఒక మార్కింగ్. ఓకేనా? ఇది ఇక్కడికి అయిపోయింది కదా. ఈ షోల్డర్ మిడిల్లో నుంచి ఒక లైన్ అయితే పెట్టండి ఇలాగ. ఓకేనా? ఇలా పెట్టారు కదా. ఇక్కడ నుంచి ఒక రెండేళ్ళకి ఒక మార్కింగ్, రెండేళ్ళకి ఒక మార్కింగ్, ఎందుకంటే ఈ షేప్ తీయడం కోసం. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా ఇలా వచ్చుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకొని ఇక్కడికి 2 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు తీసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా తీసేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే. ఇప్పుడు దీనికి సెట్ అయ్యే విధంగా షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను. మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అదర్వైజ్ అలానే బ్యాక్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం షేప్ బెల్ట్ అనేది ఎలా తీసుకోవాలో చెప్తాను. మీరు ఒకదాని మీద ఒకటైనా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకుని టేప్తో కొలుచుకోండి. ఇటు సైడ్ నుంచి ఎంత వచ్చింది, 3.5, 2.5, 3, 3, ఇక్కడ 3.5, 2.5, 3. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా ఏ సైజ్ వాడికైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కస్టమర్ నుంచి కంప్లైంట్ కూడా రాదనమాట, అంత కరెక్ట్గా వస్తుందన్నమాట ఈ మెజర్మెంట్ మీద అయితే మనం తీసుకుంటే. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అంటే అసలు అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.